ఆర్హెచ్ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్లో అన్ని విధాల అర్హులైన క్రీడాకారులకు అన్యాయం చేస్తూ అర్హత లేని వారిని ప్రాబబుల్స్ ఈవెంట్లో ఆడించి అక్రమాలకు పాల్పడుతున్నారని చంద్రశేఖర్ చౌదరి ఆరోపించారు ఈ సందర్భంగా అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన కుమారుడు పావని అండర్ ఫోర్టీన్లో చక్కటి ప్రతిభ కనబరిచిన డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ ఎలాంటి అర్హతలు లేకున్నా వయసు లేకున్నా నకిలీ దువ్వ అడ్డుపెట్టి ఇష్టారాజ్యం ఆవేదన వ్యక్తం నమస్కారములు మొదటగా ఈ నేను ఈ ప్రెస్ మీట్ కాల్ చేయడానికి కారణం ఏమంటే రీసెంట్గా జరిగిన అనంతపురం అండర్ ఫోర్ క్రికెట్ సెలెక్షన్స్ గురించి ఈరోజు ఈనాడు పేపర్లో ఒక ప్రచితమైన ఈ టాపిక్ గురించి మాట్లాడడం కోసం నేను పెట్టానండి ఇందులో ఈ ఈ పేపర్ మనకి ఈరోజు ఇచ్చిన న్యూస్ ప్రకారం కూడా బోగస్ సర్టిఫికెట్లు పిల్లల కొందరు బోగస్ సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసి చేంజ్ చేసిన వాటి చేంజ్ చేసి వచ్చి సర్టిఫికేట్ సెలక్షన్ చూస్తున్నారు అలాంటి వాళ్ళ వల్ల కరెక్ట్ వయసు ఉన్న పిల్లలకి అన్యాయం జరుగుతుంది తర్వాత ఇంతకుముందు పేపర్లో ప్రకటించిన తెలిసిన తెలిపిన విధంగానే అండర్ అది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు మాడిఫై చేసి వాళ్ళు దొరికిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు మన ఏడీసీఏ అనంతపురం డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు ఎందుకంటే మామూలుగా వేరే మ్యాచ్లో అయితే ఎవరైనా అలాంటి సర్టిఫికెట్లు భోగ సర్టిఫికెట్లు ఇస్తే వన్ ఇయర్ టూ ఇయరో బ్యాన్ చేస్తారు అలాంటి చర్యలు ఎవరి మీద తీసుకోలేదు ఈ ఇయర్ కూడా ఇలాంటి టీంలో సెలెక్ట్ చేసిన కనీసం కనీసమంటే కూడా ముగ్గురు నలుగురు ఐదు ఆరు మంది పిల్లలు సర్టిఫికెట్లు భోగస్ సర్టిఫికేట్ పెట్టి అండర్ ఫోర్టీన్ సెలెక్ట్ అయ్యారని చెప్పి అంటున్నారు అది వివరంగా డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ తీసుకున్న వాళ్ళని వాళ్ళు ఇచ్చి వివరణ ఇవ్వాలి తర్వాత అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ టీంలో డిస్టిక్ సెలక్షన్స్ అప్పుడు ప్రీవియస్ ఇయర్స్ ఈ పే పేపర్లు వాళ్ళు ఏడీసీ వాళ్ళు తెలిపిన విధంగా ప్రతి ప్రీవియస్ ఇయర్లో అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ అండర్ ట్వంటీ త్రీ ఆడి డిస్టిక్ కానీ జోన్స్ కానీ స్టేట్ కానీ ఆడిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్లో సెలెక్షన్స్ అప్పుడు వాళ్ళకి ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వడం అన్నది సాంప్రదాయం కానీ ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్లో లాస్ట్ ఇయర్లో డిస్టిక్ ఆడిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వలేదు తర్వాత ఇంతకుముందు ఇదే విధంగా జరిగితే నేను ఏడిసిఏ సెక్రటరీ గారిని తర్వాత ప్రెసిడెంట్ గారిని అడిగితే అప్పుడు ఆన్లైన్లో ఉండడం వల్ల నా మా అబ్బాయి కానీ లేకపోతే ఇంక పిల్లలు కానీ ఎవరు ఎన్ని వికెట్లు తీశారని చూపించి నేను అడగలిగా కానీ ఈ సంవత్సరం అలాగా వికెట్ ఆన్లైన్లో ఇవ్వలేదు ఎందుకంటే ఏదో వాళ్ళ ఉద్దేశంతోనే ఆన్లైన్లో క్రికెట్లు అన్ని అన్ని ఇవ్వలేదు ఇది స్కోరు మ మనకు వికెట్లు ఉన్న టీంలో సెలెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వెళ్ళి అడిగితే సార్ పొరపాటు జరిగింది అని చెప్పి లాస్ట్ ఇయర్ ఇచ్చారు సెలెక్ట్ చేసినా అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాచ్లో ఆడడానికి అవకాశం ఇవ్వలేదు ఇవ్వకుండా చివరి మ్యాచ్లో కానీ ఈ రోజు పేపర్లో ఐడిసి వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు అన్నది మా అబ్బాయి గురించే నన్ను గురించి నేనే తప్పుడు ప్రచారం చేస్తున్నాను అంటున్నారు కానీ లాస్ట్ ఇయర్ మా అబ్బాయి ఎన్ని వికెట్లు తీసినా కూడా ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటే వాళ్ళు పొరపాటు జరిగిందని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరికే కూర్చోబెట్టరు చివరి ఓవర్ చివరి మ్యాచ్లో ఒక అవకాశం ఇచ్చి తొంభై ఓవర్ల మ్యాచ్లో కేవలం ఐదు ఓవర్లు ఇచ్చారు ఆ విధంగా తర్వాత ప్రతిభ చూపించలేదు అన్నారు తర్వాత ఈ సంవత్సరం ఆడిన సెలక్షన్స్ మ్యాచ్లో వాళ్ళు అన్నారు ముప్పై ఓవర్లు ఇచ్చి ఒక వికెట్ పడింది వాళ్ళ అబ్బాయి సెలెక్ట్ చేయలేదని ఆయన ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నారు నేను తప్పుడు ప్రచారం ఏం చేయలేదండి పిల్లల్ని లాస్ట్ ఇయర్ డేస్ వాళ్ళ రూల్ ప్రకారం అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్లో ఎలా ప్రాబుల్స్ మ్యాచ్ కన్సర్వ్ చేశారో మా వాడిని ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వండి అని అడిగాను అంతే తర్వాత కేవలం బౌలర్కి వికెట్ ఒకటే కాదు వికెట్లతో పాటు ఎకానమీ ఎన్ని రన్లు ఇచ్చాడు అన్నది కూడా చూడాలి అలాగే ప్రాబుల్స్ మ్యాచ్లో మా అబ్బాయి పర్ఫార్మెన్స్ చేయకపోతే డిస్టిక్ మ్యాచ్లో మీరు తీసుకోవద్దండి అని చెప్పాను అవకాశం ఉంటే ప్రాబుల్స్ మ్యాచ్ ఇవ్వని అడిగాను ఇవ్వనందుకే ఇస్ నేను ఏడీసీ ఈ విషయం గురించి నేను ఏడీసీఏ ఏసీఏకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఈ విధంగా అన్యాయం జరుగుతుందని తర్వాత ఈ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ జరిగిన అండర్ ఫోర్టీన్ క్రికెట్ సెలెక్షన్స్లో కొందరు పిల్లలకి నలభై ఎనిమిది రన్లు కొడితే ముప్పై ఒక్క రన్లు వేయడం ఎందుకంటే సెలెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లల కోసం వాళ్ళ మిడిల్ ఆర్డర్ ఆడించాలని ఉద్దేశంతో అలా చేశారంట అలా స్కోర్లు తప్పులు వేయడం కానీ లేకపోతే వాళ్ళకి కావలసిన పిల్లల్ని ఆడించడం కోసం కానీ ఇలాంటివి చేస్తున్నారు ఇలాంటివి చేయకూడదు కొందరు బాగా బ్యాట్స్మెన్ ఆడుస్తుంటే బాగా ఆడుతుంటే బౌలింగ్ బాగా చేస్తుంటే ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళు గెటిగాడితే అరే వీడు బాగా బ్యాటింగ్ ఆడుతుంటే మంచి బౌలర్ చేత బౌలింగ్ చేయించి వికెట్ తీపించండి అప్పుడు వాళ్ళ ఆయన వచ్చి ఏం మాట్లాడో చూద్దాం అదేవిధంగా మంచి బౌలింగ్ చేస్తుంటే మంచి బ్యాట్స్మెన్ నిలదొక్కున్న బ్యాట్స్మెన్ దగ్గర వాడి చేత బౌలింగ్ వేయించండి రా వాడు వికెట్ అని చెప్పి వాళ్ళని పక్కన పెట్టేద్దామని ఈ విధంగా వ్యూహాలు పండుతుంటే అసలైన ప్రతిభ ఉన్న పిల్లలు అన్యాయం జరుగుతుంది మనం దానికి ఆ విధంగానే నేను మాట్లాడుతున్నాం వాళ్ళకు కావాల్సిన పిల్లలకి ఎక్కువ ఓవర్ల అవకాశము ఎక్కువ బ్యాటింగ్ అవకాశము అలా ఇచ్చుకుంటూ అవకాశం మిగతా పిల్లలకి అదేవిధంగా సమాన అవకాశాలు ఇవ్వడం లేదు ఆ విధంగా తర్వాత ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్ టీంలో సెలక్షన్స్ మేనేజర్గా టీంతో పాటు ట్రావెల్ చేసిన ఒక వ్యక్తి వేరే బయట క్రికెట్ అకాడమీలో ఒక కోచ్ ఆయన ఆయన్ని డిస్టిక్ టీంతో పాటు ఎలా పంపిస్తారు ఆయన ఒక ఇంకా వయసు ఉన్న క్రికెట్ ఆడదగ్గ ప్లేయర్ అలాంటివన్నీ చేస్తున్నారు ఇలాంటివన్నీ కొందరు పిల్లలు ఎంతో కష్టపడి ఇప్పుడు ప్రతి ఒక్కరు అన్యాయం జరిగిన ప్రతి తల్లిదండ్రులు ఎందుకు రాలేకపోతున్నారండి ఎందుకు మళ్ళీ ప్రతి మళ్ళీ వచ్చే సంవత్సరంలో మా పిల్లలు అక్కడికి వెళ్ళాలి ఆడాలి అంటే మా పిల్లల్ని మళ్ళీ ఎక్కడైనా అరగదేస్తారన్న భయంతో రావట్లేదు నేను ఇద్దరు ముగ్గురిని అడిగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ కానీ వాళ్ళు అన్న మాకు ఎందుకన్నా మళ్ళీ వేస్తే నెక్స్ట్ ఇయర్లో ఇబ్బంది అంటుంటే వాళ్ళు రాకపోయినా నేను మా పిల్లాడు క్రికెట్ ఆడితే ఆడినివ్వండి లేబోతే లేదు చదువు అనేది మా పిల్లడికి ఉంది నేను ఆడుకోగలడు క్రికెట్లో నా పిల్లాడికి కాదు ఏ పిల్లలకి కూడా ఎవరికి కూడా ప్రతిభ ఉన్న వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని అర్థం తర్వాత మాకు తెలిసిన ఒక అబ్బాయిది బాగా క్రికెట్ ఆడితే బాగా ఆడి అరవై మ్యా మామూలుగా విలీయమీటర్ అరవై వాళ్ళు డెబ్బై వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళు పిలిపిస్తారు అవుట్ అవ్వకుండా అయితే అయినా కూడా వాణి కూడా ప్రాబ్లమ్స్ మ్యాచ్లో కూడా అవకాశం ఇవ్వలేదు అది తప్పు జరిగిందని అని చెప్పి మళ్ళీ ప్రాబ్లమ్స్ అదేవిధంగా ఎనభై తొమ్మిది రన్లు కొట్టిన ఒక అబ్బాయిని అనే అబ్బాయిని కూడా ప్రాబ్లమ్స్ మ్యాచ్ ఇవ్వలేదు ఏమంటే అండర్ ట్వెల్ లో నేను అవకాశం ఇస్తా ఉన్నారు సరే అంటే ప్రాబ్లమ్స్ మ్యాచ్ వరకు అవకాశం లేదు ఇప్పుడు అండర్ ఫోర్టీన్కి నువ్వు సెలెక్షన్స్కి అవకాశం ఇచ్చినప్పుడు బాగా ఆడినప్పుడు అండర్ ట్వెల్వ్ అయితే ఏముంది అండర్ ఫోర్టీన్ అవకాశం ఇవ్వాలి ఇవ్వలేదు అలాంటి ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి గొడవ పెట్టుకుంటే మాట్లాడితే గట్టిగా అప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ ఏడీసీఏలో సెక్రటరీ గారితో అధ్యక్షు గారితో మాట్లాడి ఇలా జరిగింది మాకు అన్యాయం చెప్తేనే మళ్ళీ మీరు కన్సల్ట్ చేస్తున్నారా ఎంతమంది రాగలరు ఇక్కడికి వచ్చి మాట్లాడగలరు ఎన్నో జిల్లాలో ఇప్పుడు అనంతపురం హిందుపురం ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పిల్లలు వస్తారు అందరి తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ మాట్లాడగలరా అంత టై ప్రయాసాలు ధనం అన్నీ ఉంటాయి ఇందులో కాబట్టి రాలేదు అన్న ఉద్దేశంతో నాకు తెలిసిన విధంగా ఇలాంటి ప్రతిభ గల పిల్లలకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ